హలో అండి, హాయ్ అందరికీ, welcome back to our channel. ఈరోజు మనం అడవులు వాటి రకాలు చూద్దాం. మొదట సతత హరిత అడవులు. పెరిగే ప్రాంతాలు వచ్చేసి చాలా ఎక్కువ వర్షపాతం, చాలా ఎక్కువ ఉష్ణోగ్రతలు ఉండే భూమధ్య రేఖ ప్రాంతాలు, కేరళ, అండమాన్ ప్రాంతాలలో ఈ అడవులు ఉంటాయి ఎక్కువగా. ప్రత్యేకత ఏంటంటే చెట్లు ఆకులు రాల్చడానికి తిరిగి చిగుళ్ళు తోడడ తొడగడానికి మధ్య చాలా తక్కువ వ్యవధి ఉంటుంది కాబట్టి ఇవి ఎప్పుడు పచ్చగా ఉంటాయి. నిరంతరం ఎదగడానికి ఎదగటానికి తేమ, వేడిమి అందుతుంటాయి. ఈ రకం చెట్లు ఆకులు రాల్చినప్పుడు మరొక రకం చెట్లు ఆకులతో పచ్చగా ఉంటాయి. ఇక్కడ పెరుగు వృక్షాలు ఏంటి అంటే కదంబం ఇంపార్టెంట్ ఇవి, కదంబం, వెదురు, నేరేడు. ఏ అడవులు ఇవి? సతత హరిత అడవులు. అక్కడ పెరుగు వృక్షాలు ఏంటి అంటే కదంబం, వెదురు, నేరేడు. ఈ రకమైన అడవులు మన రాష్ట్రంలో లేవు. అసలు మన రాష్ట్రంలో సతత హరిత అడవులు లేనే లేవు. పశ్చిమ కనుమల్లోని అనైముడి ప్రాంతంలో సతత హరిత అరణ్యాలు కలవు. ఎక్కడున్నాయంటే పశ్చిమ కనుమల్లోని అనైముడి ప్రాంతంలో సతత హరిత సతత హరిత అరణ్యాలు ఉన్నాయంట, అక్కడున్నాయి. నెక్స్ట్ హిమాలయాల్లోని సతత హరిత అడవులు. ఇవి కేవలం మంచు కురిసే ప్రాంతాల్లో మాత్రమే ఉంటాయి. హిమాలయాల్లో దేవదారు చెట్లు పెరుగుతాయి. ఇవి సంవత్సరం అంతా పచ్చగా ఉంటాయి. వీటి ఆకులు సన్నగా సూదుల మాదిరి ఉంటాయి. ఈ చెట్లు పూలు చెట్లు పూలు పూయవు. వీటికి శంకుల వంటి పునరుత్పత్తి భాగాలు ఉంటాయి. ఈ చెట్లు మంచు కురిసే ప్రాంతాల్లో పెరుగుతాయి కాబట్టి ఆకుల మీద మంచు నిలవకుండా అవి సూదుల్లాగా సన్నగా ఉంటాయి. చెట్లు కూడా పెంకుటిల్లు కప్పు మాదిరి మధ్యలో ఎత్తుగా ఉండి మంచు నిలవకుండా రెండు వైపులా కిందికి ఉంటాయి. నెక్స్ట్ ఆకురాల్చే అడవులు. కొన్ని నెలల పాటే వర్షాలు పడి సంవత్సరంలో అధిక భాగం పొడిగా వెచ్చగా ఉండే ప్రాంతాల్లో మాత్రమే ఆకురాల్చే అడవులు ఉంటాయి. బాగా వేడిగా ఉండే నేలల్లో ఈ చెట్లు ఆకులను రాలుస్తాయి. చెట్లు ఆకుల ద్వారా తేమ నష్టం అవుతుంది కాబట్టి వేడిగా ఉండే నేలల్లో ఈ చెట్లు ఆకులను రాల్చి తేమ నష్టం కాకుండా చేసుకుంటాయి. చెట్లు తమ ఆహారం తయారు చేసుకునేలా వానాకాలం నాటికి అవి కొత్త ఆకులు వేస్తాయి. మన రాష్ట్రంలో ఎక్కువగా గల అడవులు ఆకురాల్చే అడవులు. మన తెలంగాణ రాష్ట్రంలో ఆకురాల్చే అడవులే ఎక్కువగా ఉన్నాయన్నమాట. మన రాష్ట్రంలో రెండు రకాల ఆకురాల్చే అడవులు కలవు. ఎన్ని రకాలు? రెండు రకాలు ఉన్నాయంట.
అవేంటి రెండు రకాల అడవులు అంటే ఎక్కువ వర్షపాతం ఉండే ప్రాంతంలో అడవులు, తక్కువ వర్షపాతం ఉండే ప్రాంతంలో అడవులు. మన రాష్ట్రంలో రెండు రకాల అడవులు ఉన్నాయి, ఆకురాల్చు అడవులు ఉన్నాయన్నమాట. ఈ రకమైన అడవుల్లో పెరిగే చెట్లు వేగి, ఎగిస, మద్ది, బండారు, జిట్టే జిట్రేగి. ఈ రకమైన అడవులు మన రాష్ట్రంలో విస్తరించి ఉన్న జిల్లాలు ఏవి అంటే కొమరంభీం, ఆదిలాబాద్, మంచిర్యాల, జయశంకర్, నాగర్ కర్నూలు, భద్రాద్రి. ఈ రాష్ట్రాలలో మాత్రమే ఆకురాల్చే అడవులు ఉన్నాయన్నమాట. అంటే ఎక్కువ వర్షపాతం ఉండే ఎక్కువ వర్షపాతం ఉండే ఆకులు ఎక్కువ వర్షపాతం ఉండే ప్రాంతాల్లో అడవులు ఇవి అన్నమాట. ఇప్పుడు తక్కువ వర్షపాతం ఉండే ప్రాంతాల్లో అడవులు ఏంటో చూద్దాం. ఈ రకమైన అడవుల్లో పెరిగే చెట్లు మద్ది, టేకు, వెలగ, ఎగిస, ఏపి, చిగురు, బిల్లు, వేప, దిరిశన, బూరుగ, మోదుగ. ఈ రకమైన అడవులు మన రాష్ట్రంలో విస్తృతంగా ఉన్న జిల్లాలు ఏంటి అంటే ఆదిలాబాద్, వరంగల్, ఖమ్మం, నిజామాబాద్, కరీంనగర్. కొన్ని ప్రాంతాల్లో మాత్రమే విస్తరించి ఉన్న జిల్లా మహబూబ్ నగర్. మహబూబ్ నగర్లో కూడా కొంచెం అక్కడక్కడ కొద్ది కొద్దిగా ఉన్నాయన్నమాట. ఇవి తక్కువ వర్షపాతం ఉండే అడవులు, ఇవి ఎక్కువ వర్షపాతం ఉండే అడవులు. నెక్స్ట్ అడవులు వచ్చేసి ముళ్ళ అడవులు. చాలా తక్కువ వర్షపాతం, అధిక ఉష్ణోగ్రతలు ఉండే పొడి ప్రాంతాలలో మాత్రమే ఉంటాయి. ఈ రకమైన అడవుల్లో పెరుగు వృక్షాలు తుమ్మ, బులుసు, రేగు, సీతాఫలం, మోదుగ, వేప చెట్లు. ఈ రకమైన అడవులు మన రాష్ట్రంలో పెరుగు జిల్లాలు ఏంటి అంటే నల్గొండ, మహబూబ్ నగర్, మెదక్. ఈ జిల్లాలో వర్షపాతం చాలా తక్కువగా ఉండి ఎడారి లాంటి పరిస్థితులు ఉంటాయి. ఈ రకమైన చెట్లకు చాలా చిన్న ఆకులు, ముళ్ళ ముళ్ళు ఉండి వీటి నష్టాన్ని తగ్గిస్తాయి. ఈ రకమైన అడవులు దట్టంగా ఉండక తక్కువ చెట్లు, పొదలు కలిగి ఎక్కువ ఖాళీ ప్రదేశాలలో ఉంటాయి. ఏం అడవులు అవి? ముళ్ళ అడవులు. నెక్స్ట్ సముద్ర తీరపు చిత్తడి అడవులు లేదా వీటిని మడ అడవులు కూడా అంటారు. సముద్ర తీరపు చిత్తడి నేలల్లోనూ, సముద్ర అలల ప్రభావిత నేలల్లోనూ పెరుగుతాయి. ఉప్పు నీటికి సముద్ర అలల ప్రవాహానికి అనుగుణంగా ఈ చెట్లు పెరుగుతాయి. ఇవి మొత్తం సముద్రం సైడే ఉంటాయి అన్నమాట మడ అడవులు. సముద్ర అలలు ఏ ప్రాంతాలను రోజుల్లో కొన్ని గంటల పాటు ముంచెత్తి తర్వాత వెనక్కి తగ్గుతాయి. అంటే కొన్ని గంటల పాటు ఉప్పు నీటితోనూ, కొన్ని గంటల పాటు నీళ్లు లేకుండానూ ఉంటుందన్నమాట. ఈ అడవుల్ని మనం ఏమంటాం? మడ అడవులు అంటాం. ఇటువంటి క్లిష్ట పరిస్థితుల్లో బతకడానికి ఈ చెట్లు కొన్ని ప్రత్యేక అంశాలను అలవర్చుకున్నాయి. ఈ అడవుల్లో పెరుగు వృక్షాలు ఏంటి అంటే ఉప్పు పొన్న, బొడ్డు పొన్న, ఊరడ, మడ, తెల్లమడ, గుండుమడ, కదిలి, బెల్ల.
ఇవి మడ అడవులు అన్నమాట. మడ అడవుల్లో ఉండే ఇవి వృక్షాలు అన్నమాట. ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోకండి. Thank you for watching.